నేడు హాయ్ చెప్పు జెస్సీ, హాయ్ చెప్పు.
Hello all, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నేను ఇంకా కువైట్కి వచ్చేసే ముందు ఏంటంటే బీచ్కి అయితే వెళ్ళామన్నమాట, perupalem beach. So అక్కడ తీసిన వీడియో అయితే ఇది. మా family అంతా కూడా వెళ్ళాము, బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఏంటంటే చిన్నోడు వాటర్ చూసి చాలా భయపడ్డాడు అనమాట. కెరటాలు అవన్నీ చూసి ముందు బాగా ఏడ్చేశాడు, రాను రాను అని కూర్చొని ఉన్నాడు. ఇంకా వెళ్ళిపోతాము ఇంటికి అనిపించుకుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు స్టార్ట్ చేశాడు అనమాట రావడము, కాళ్ళు తడుపుకోవడము, కాళ్ళతో ఆడడం ఎంత స్టార్ట్ చేసి అప్పుడు ఇంకా వెళ్ళిపోతాం అనిపించుకుని ఇంకా ఉందాం ఇంకా ఉందాం అంటా పట్టాడు. ఉమ్, ఇలా అయితే ఉంది. ఇంకా వీడియో అయితే చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూసేయండి వీడియోని. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రావాలి అందరూ.
కిచెన్
బాగున్నానా?
బాగానే ఉన్నాలే.
శాంతి కిచెన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్, నా సబ్స్క్రైబర్
అందరూ వస్తున్నారు. సరిగ్గా నుంచో జెస్సీ. ఓకే,
ఎప్పుడైనా పోతుంది మరి.
అటు సైడ్ వెళ్ళాలండి బయటికి. ఇంకా అక్కడి నుంచి అలా బయటికి వెళ్ళాలి.
అయిపోవాలి కొంచెం మంచి
బాగానే ఉంటాయి. అక్కడికి వెళ్ళాక అటు లోపలికి వెళ్ళాలి. టికెట్ తీసుకుంటారు, టికెట్ తీసుకుంటారు.
దేనికి?
వాష్రూమ్ అంట.
నేను తీసుకున్నాను ఇది.
ఎవరికే?
అమ్మా అమ్మా బాలు
ముందు నీ క్లిప్ పెడతా.
కలర్స్ లేవండి ఇంకా టోపీలు.
ఇదైతే నూట ఇరవై రూపాయలు.
సార్, మదర్ తెరిసా బొమ్మ ఉంది కదా, అదంతా
రెండు యాభై.
అంబేద్కర్ అంబేద్కర్
అంబేద్కర్ కూడా అంతే. అన్నీ అంతే, పై అన్నీ ఒకటే రేట్ అండి.
అది ఎంత? రెండు ఏ మార్పు
రెండు యాభై. నచ్చిన ఏ కావాలితే తీసుకోండి.
మన కూడా
దిన్ను అమ్మాయి కూడా తెచ్చే.
కాదు.
అది చూడు.
అమ్మా.
ఓయ్, చెప్తున్నారని చెప్పారా? ఎల్లు పెళ్ళి వెళ్ళవండి. కదులుతా ఏంటో అసలు చూడండి.
బిన్నక్క బాలేదు.
అసలు పని ఈ మేడం గారు మాకు తెలియదు మరి ఎక్కడి నుంచి వచ్చారు. శాంతి గారు
చిన్నోడు పోరేస్తున్నాడు, వచ్చామని అందరినీ.
బోర్ వస్తున్నాడు చూడు, ఏడీడు కనపడలేదు. అత్తకి శాంతి అత్తకి. రిక్కి.
పోయి నడిచే పిల్లడు. నేను నడిచేరా నడిచేరా అటు పైకి నడు, నడిచే పైకి ఒడ్డును కూర్చో. వద్దు. ఏ దూళ్ళకి వెళ్ళిపోతావురా, నడు రిక్కి పైకి రా. నడు. మా పేద నెట్ట మా వచ్చింది ఇక్కడ.
చిన్నోడు రావచ్చు కదమ్మా. స్నానం చేద్దాం దా. దా అమ్మా, చేయవా చేయవా? ఎందుకే భయమా?
ఆన్ చేసేద్దు కందా, నేను పట్టుకుంటాందా. చిన్నోడు నేను పట్టుకోనా? వస్తావా రావా? సరే కూర్చో అయితే, సరేనా?
మంచిది.
బాయ్ చిన్నాడు, బాయ్ బాయ్. ఎల్లు నేను రానంటున్నాడు, భయం వేసి భయం వేసి. జెస్సీ జెస్సీ రాడంటే మా వాడు అక్కడే కూర్చున్నాడు. ఎండ మామిడికాయలు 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 వాళ్ళకి ఇచ్చారా? చల్లగానే చాలా బాగున్నా.
అదేంటి అలాగంటే చాలా బాగున్నాయి.
కొన్నా. ఇదిగో జెస్సీ. చిన్నాడు పప్పు తిను చిన్నాడు.
పదిహేను.
ఎగ్ పప్పు. అబ్బా అమ్మ కట్టగా అసలు రాలేదు నేను. పైకి కొట్టు, పైకి పైకి పైకి.
వెళ్దాంలే ఇంకో గంట ఆగి. ఇంటికాడ లేదు ఇక్కడ ఎక్కడ.
ఇంకా ఫైనల్గా అయితే చాలాసేపు ఉన్న తర్వాత మా చిన్నోడు కోసం మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా థర్టీ మినిట్స్ అయితే ఉన్నామన్నమాట. ఇంకొచ్చేసి ఇక్కడ స్నానం చేయడానికి అయితే ఒక సైడ్కి ఉందన్నమాట, beach నుంచి లెఫ్ట్ సైడ్కి. అక్కడికైతే వెళ్ళాము మేము. ఈచ్ పర్సన్కి వచ్చేసి ఒక మనిషికి వచ్చి ముప్పై రూపాయలు, చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా అంతే, లేడీస్కైనా అంతే, జెంట్స్కైనా అంతే అనమాట. ఇక్కడ గొర్రెలు అన్నీ వెళ్తుంటే మా వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. అదైతే వీడియో తీసాను ఇక్కడ.
ఇక్కడే ఉంది. షాప్ దగ్గర ఆపండి. ఓ రండి.
గోపి గారు మా డ్రెస్ ఎక్కడ చేస్తారు?
అమ్మో ఇక్కడ వాయించేస్తున్నాడు వీడు బెండాగాడు. హలో బెండా, ఎవరు? ఆ? ఏ ఏ ఊరు చిన్నాడు? ఇక్కడ వేసుకోండి రా యువతలక.
ఇంక ఇవన్నీ కూడా మేము బీచ్లో తీసుకున్న ఫొటోస్ అన్నమాట. ఇంకా ఈ ఫొటోస్ అన్ని కూడా చూపిస్తున్నాను మీకు లాస్ట్గా.
బయటకు పండి.
ఇంకా చిన్నోడు తీసుకున్న ఫొటోస్, అలాగే మా స్వీట్ వాళ్ళు తీసుకున్న ఫొటోస్, మేమందరం కూడా వన్ గ్రూప్ ఫోటో కూడా తీసుకున్నాం అనమాట. మేము మా తోటికోడలు వాళ్ళు, చిన్నోడు కార్లో కూర్చున్న ఫోటో ఇదైతే. ఇంకా బీచ్లో కూడా చాలా ఫొటోస్ అయితే దిగాము. ఇంకా చిన్నోడు ఇంకా టూ త్రీ వీడియోస్లో అయితే కనిపిస్తాడు అంతే, తర్వాత మళ్ళీ ఇంకా కనిపించడు నా వీడియోస్లో. నేను కాబట్టి నేను మాత్రమే, అంటే వాళ్ళు తీసి ఇచ్చిన వీడియోస్ ఉంటే కనుక పోస్ట్ చేస్తూ ఉంటాను నేనైతే. ఇంక లాస్ట్లో ఇంకొక ఇంకొక టూ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. Keep watching our channel. ఇంక ఇక్కడ ఏంటంటే బీచ్లో లోపలికి చర్చెస్ అవన్నీ ఉన్న దగ్గర ఏంటంటే ఫొటోస్ ఎలా ఉండవు అనమాట. అంటే మన కెమెరాలో ఫొటోస్ అయితే తీసుకోనివ్వట్లేదు, ఎందుకంటే వాళ్ళే తీస్తున్నారనమాట. వాళ్ళ కెమెరాతో తీసిన ఫొటోసే మనం దిగాలి. ఇంకా ఈచ్ వన్ ఫోటో వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇది ఇలాగా మనకి చేసేసి ఇస్తారనమాట. ఇంకా ఇంకా ఫోటో ఫ్రేమ్ చేయడానికి అయితే కనుక ఫైవ్ హండ్రెడ్ అని చెప్తున్నారు. ఇంతకు ముందు వెళ్ళినప్పుడు అయితే ఒక త్రీ హండ్రెడ్ మాత్రమే తీసుకునేవారు, ఇప్పుడు చాలా కాస్ట్ అయితే పెంచేశారు. ఇప్పుడు ఈ వీడియో ఎడిట్ ఎడిట్ చేసినప్పుడు ఇవన్నీ చూస్తుంటే వాళ్ళందరూ గుర్తొస్తున్నారు అనమాట. ఇంకా వన్ మంత్ కూడా కాలేదు నేను వచ్చి, ఇంకా టూ ఇయర్స్ అయితే వెయిట్ చేయాలి మళ్ళీ అందరినీ చూడాలి అని అంటే. ఓకే, ఇది మన ఇవాళ వీడియో. Thanks for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you, bye bye.